నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? Welcome to Varma Telugu vlogs. Telangana రాష్ట్రం హైదరాబాద్ వచ్చి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోకుండా వచ్చేస్తే ఎలా? తెల్లవారుజామున నాలుగు గంటలకు బయలుదేరామండి స్వామివారి దర్శనానికి. ఈ క్షేత్రాన్ని మార్నింగ్ కంటే సాయంత్రం సమయంలో దర్శనం చేసుకుంటే ఈ క్షేత్రం ఒక బంగారు వర్ణంగా మెరిసిపోతుందండి. ఎందుకంటే ఒకప్పుడు ఉన్న క్షేత్రాన్ని అంటే మొత్తం తీసేసి ఇప్పుడు కొత్తగా పునర్నిర్మించడం జరిగిందండి. రెండు వేల పదహారులో మొదలుపెట్టి రెండు వేల ఇరవై రెండుకి పునర్నిర్మించారు ఈ క్షేత్రాన్ని. సాయంత్రం సమయంలో చూస్తే ఒక బంగారు వర్ణ కాంతితో ఈ క్షేత్రం అంతా మెరిసిపోతుంది. ఈ క్షేత్రానికి రెండోసారి వస్తున్నామండి. మొదటిసారి మా అక్కకి అంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ ఇక్కడే జరిగిందండి, స్వామివారి సన్నిధానంలోనే జరిగింది. మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము. మాతో పాటు కూడా స్వామివారిని అంటే టెంపుల్ వాతావరణాన్ని అన్నీ చూద్దాం రండి. శ్రీ మహావిష్ణువు తన ప్రియమైన భక్తుల కోసం ఎన్నో అవతారాలు పొందారు. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సింహాచలంలో సింహాద్రి అప్పన్న స్వామివారు ఎంత ప్రాముఖ్యత చెంది ఉందో దేవస్థానం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పుణ్యక్షేత్రం కూడా అంతే ప్రాముఖ్యత చెంది ఉంది. ఇక్కడ స్వామివారు శ్రీ జ్వాలా నరసింహ, శ్రీ యోగానంద నరసింహ, శ్రీ గండబేరుండ నరసింహ, శ్రీ ఉగ్ర మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఐదు అవతారాలుగా ఉండగా ఇక్కడ స్వామివారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిగా పిలువబడుతున్నారు. ఈ క్షేత్రాన్ని పంచనరసింహ క్షేత్రం లేదా రిషి ఆరాధన క్షేత్రంగా కూడా భావిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించే నిజమైన భక్తుడు ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరకుండా ఉండదని చెబుతారు. చారిత్రాత్మకంగా చూసుకుంటే ఈ ఆలయం దక్షిణ భారతదేశంలో అనుసరించిన వైష్ణవ ఆగమ శాస్త్రాల యొక్క తెంకలై సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఎంట్రన్స్ ద్వారం చూశారు కదండి, ఎంత బాగా చెక్కారో.
ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి బస్సులు కూడా ఉంటాయండి. అంటే కొండపైకి రావడానికి ఉన్నాయి. స్వామివారిని దర్శనం చేసేసుకున్నాక కిందకి వెళ్ళాలంటే బస్సులు కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మేము సాటర్డే వచ్చామండి. ఖాళీగా ఉండదేమో అని అనుకున్నాము. కాకపోతే మేము ఎర్లీ మార్నింగే రావటం వల్ల కొద్దిగా జనాలు కూడా తక్కువగా ఉన్నారు. చూస్తున్నారు కదా, బస్ స్టాండ్ కూడా చాలా ఖాళీగా ఉంది. ఇందాక నుంచి ట్రై చేస్తున్నారు మా నాన్నగారు ఏదో చెప్దామని, చూద్దామండి ఏం చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి. పాప వీడియో పెడుతుంది, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎప్పుడైనా మీరు యాదాద్రిగుట్ట టెంపుల్ కానీ వస్తే ఇటువంటి ట్రెడిషనల్ డ్రెస్లో రండి.
సపోర్ట్ చేయండి.
యాదగిరి గుట్ట సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ మాట చెప్పడానికి ఎంత ట్రై చేశారండి మా నాన్న. ఆఖరికి అన్నం రాక సపోర్ట్ చేయండి అని చెప్పేశారు. విన్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ ఈ వీడియో కూడా కొంతమందికి ఇంకా ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మన ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది.
మాత్రమే ప్రవేశము. టికెట్ పొందిన భక్తులను ఉత్తర రాజగోపురం నుండి నేరుగా అంతరాలయంలో అనుమతించబడును. గేట్ దర్శనం టికెట్ పొందిన భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరిస్తేనే అంతరాలయంలో అనుమతించబడును. భక్తులు గమనించగలరని మనవి.
సాంప్రదాయమైన దుస్తులు వేసుకుంటేనే రాణిస్తున్నారండి నిజంగా ఇక్కడ. మగవాళ్ళైతే పంచ, మెడలో అయితే కండువ కంపల్సరీ ఉండాలి. అదే ఆడవాళ్ళు అయితే చీర లేదా చుడీదారు చున్నీతో ఉండాలి. అలా అయితేనే ఇక్కడ దర్శనానికి లోపలికి రాణిస్తున్నారండి. పైకి వస్తే మనకి డౌన్గా ఉంటుందండి. ఈ కొంచెం కొంచెం అంటే పైకి ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ వెహికల్ కూడా ఉన్నాయి. అంటే దించడానికి, పైకి రావడానికి కూడా. ఈ క్షేత్రాన్ని ఎంతమంది దర్శించుకున్నారో కామెంట్ సెక్షన్లోని ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి. స్వామివారి బంగారు గోపురం అండి. ఈ గోపురం కిందే గుహ ఉంటుంది. గుహలోనే స్వామివారు మనకి దర్శనమిస్తారు. సాధారణంగా అన్ని దేవాలయాల్లోని ఒక గది రూపంలో ఉండి దేవతామూర్తి ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారు కొండలో ఉండి గుహలాగా ఉండి ఆ కొండ లోపల మనకి దర్శనమిస్తారనమాట.
అఖండ జ్యోతి, ఈ జ్యోతి నిత్యం వెలుగుతూనే ఉంటుందంట. దర్శనం చేసుకోండి. ఆలయ పురాణం చూసుకుంటే స్కంద పురాణం ప్రకారం మునికుమారుడు యాదుడు ఇక్కడ నరసింహదేవునికి ఘోర తపస్సు చేశారట. అతని తపస్సుకు మెచ్చిన స్వామివారు ఐదు రూపాలలో తనను తాను వ్యక్తపరిచారట. ఒకటి జ్వాలా నరసింహ, గండబేరుండ నరసింహ, యోగానంద నరసింహ, ఉగ్ర మరియు లక్ష్మీ నరసింహస్వాములుగా. యాదుడు నరసింహస్వామిని ఈ ఐదు రూపాల్లో కొండపై ఉండమని కోరారట. ఈ కారణంగా చేతనే ఆలయంలో ప్రధాన గుహలో రాతితో ప్రతిష్ఠించబడిన ఐదు రూపాల్లో నరసింహ దేవతలు మనకి దర్శనమిస్తారు. అయితే ఇక్కడ స్వామివారు మాత్రం లక్ష్మీ నరసింహ స్వామివారిగానే పిలువబడతారు. అలాగే ఈ క్షేత్రాన్ని యాదుడు పేరు మీదుగా యాదగిరిగుట్టగా ప్రాచుర్యం పొందింది. ప్రత్యేక దర్శనం చేయించుకున్న భక్తులకి ఇక్కడ ప్రధాన అర్చకులు మండపంలోని ఒక బెత్తంతో కొడతారు. అది ఎందుకు కొడతారో మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మాకైతే స్వామివారి దర్శనం చాలా బాగా అయిందండి. తులసిమాలలు మెల్ల వేసి ఆ బెత్తంతో కొట్టారు. అయితే ఆ బెత్తం వెనకున్న కథ ఏమిటో తెలీదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళైతే ఆ బెత్తంతో కొట్టడం వల్ల మనలోని ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే, చెడుగా ఉన్నా ఏమైనా ఉంటే పోతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారట. దక్షిణ రాజగోపురం అండి ఇది. మనకి దర్శనం అయిపోగానే, స్వామివారి దర్శనం అయిపోగానే ఈ రాజగోపురం ద్వారాగా బయటకు వస్తాం మనం. అలా మనం బయటికి రాగానే ఈ లొకేషన్ అంతా కనబడుతుందండి. ఎంత బాగుంటుందో చూడండి.
The famous of Yadadri temple and Pulihora.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.